హలో అండి, మా స్వామిలు శబరిమల వెళ్ళి వచ్చేసారనమాట. ఏ రోజు వచ్చారు, వాళ్ళకి దర్శనం ఎలా జరిగింది, ఎక్కడైనా ఇబ్బంది పడ్డారా, ఇవన్నీ కూడా వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మా స్వామిలు బస్ యాత్రకి వెళ్ళారని చాలా మందికి ఐడియా ఉంది కదా. సో టెన్ డేస్ అనమాట. మొన్న నవంబర్ ట్వంటీ ఫోర్త్ అయితే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ ఇంటికైతే వచ్చారండి.
ఈ
యాత్ర అయితే చాలా బాగా కంప్లీట్ అయిందండి. మొత్తం అన్ని టెంపుల్స్ కవర్ చేసుకుని వచ్చారు. కాకపోతే శబరిమలలోనే క్యూ లైన్లో ఒక పదకొండు గంటలు అలా నుంచి ఉండిపోయారంటండి. ఫుడ్ కానీ వాటర్ కానీ ఏ సర్వీసు అవైలబుల్గా లేదంట. అయ్యప్ప స్వామి దర్శనం అయితే చాలా బ్రహ్మాండంగా జరిగిందంటండి.
అక్కడ
మా పాప వచ్చి చెప్తుంది. ఇంకా మా వాళ్ళు ఇంటికి వచ్చిన వెంటనే దిష్టి తీసేసి కాళ్ళు అయితే పళ్ళెంలో కడిగాను. సో ఆ కడిగిన వాటర్ని ఇల్లంతా చల్లుకుని నెత్తి మీద అయితే వేసుకున్నాం అనమాట. ఇంకా లోపలికి రాగానే మా పాప నా కోసం తెచ్చిన ఐటమ్స్ అన్ని పట్టుకొచ్చి నాకు చూపిస్తుంది అనమాట.
ట
సో తనకు అదో హ్యాపీనెస్, అమ్మ నీకు ఇది తీసుకొచ్చానని చెప్పి. చాలా మంది కామెంట్ చేశారు, మీ స్వామి చేత ఏం తెప్పించుకున్నారు అని చెప్పి.
చెప్తాం
నేను ఒకటే చెప్పాను మా స్వామికి, మీకు ఏదైనా చూసి నచ్చి నాకు బాగుంటుంది అనుకుంటే తీసుకురండి, నాకు అది ఇది అని ఏం లేదని.
ఇంట్లోకి
అయితే కుందులు అవి తీసుకొచ్చారండి. ఇంకా ఇడుములు బియ్యం ఉన్నాయి కదా, దాన్ని పరమాన్నం చేసి మొత్తం అందరికీ పంచిపెట్టుకుంటాము. సో ప్రసాదాలు, ఇది వచ్చేసి పళని ప్రసాదం అనమాట. చాలా బాగుంటుంది. మా పాపతో వెళ్ళిన స్వామిలందరూ కూడా మా పాపనైతే చాలా కేరింగ్గా చాలా బాగా చూసుకున్నారంటండి.
ఉంది.
Thank you so much అండి అందరికీ. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.